నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. కర్ణాటకకు వచ్చిన వాళ్ళు ఎవ్వలైనా సరే కన్నడ మాట్లాడాలే అని క్యాబులోళ్ళు లొల్లి పెడుతున్న వీడియో సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నాయి. కర్ణాటకలో ఉన్న ఎంత తురుంకాన్ షాప్ అయినా సంస్థ అయినా సరే కన్నడలనే బోర్డు పెట్టాలని అక్కడి కన్నడ సంఘాలు పెద్ద జంగే చేసినాయి. అంతెందుకు వల్ల ఇవాళనే కన్నడోళ్లకు ప్రైవేట్ సంస్థల 50 నుంచి 75% రిజర్వేషన్ ఇవ్వాలని చట్టమే తెచ్చింది అక్కడ సర్కారు. గిసోంటి టైంలో బెంగుళూరులుండే ఓ మాల్లా దోతి కట్టుకున్నాడని రైతును రానియలేదు సెక్యూరిటీ వాళ్ళు. అటెంకా ఏమైందో చూసిరా పోర్రి.
శీతకాలం అమ్మటైన సిరిమానం వస్తే వంకరటింకరున్నాయి అవేం కాయలు అన్నాడట. ఒక గట్లనే ఉన్నది కొన్ని మాలోళ్ళ వ్యవహారం. వాళ్ళు మాలు పెట్టిందే మాలు మసాలాలు అమ్ముకునేటందుకు. అసొంటిది ఒక రైతును దోతి కట్టుకున్నావు నిన్ను మాలకు ఓనియమని అడ్డం పడ్డారు సెక్యూరిటీ వాళ్ళు. ఊరు నుంచి వచ్చిన ఫకీరప్ప అనే రైతును బెంగళూరులుండే ఆయన కొడుకు జీటీ మాల్కు తీసుకుపోయిండు. అయితే నువ్వు దోతి కట్టుకొని రుమాలు చుట్టుకున్నావు, నిన్ను మాలకు ఓనియమని అడ్డం పడ్డారు సెక్యూరిటీ వాళ్ళు. ఇక మాలు చూద్దామని తీసుకుపోయిన కొడుకు వాళ్ళు అడ్డం పడే వరకు షర్రుమన్నది, బడివెగాలారా మా మీద బతుక్కుంటా మమ్ముల్నే రానియరా, మా అయ్యేమన్నా బట్ట లేకుండా వచ్చిండారా బద్మాష్ అచ్చమైన కన్నడ రైతు, వ్యవసాయం చేసేటోళ్ళు దోతి రుమాలు చుట్టుకోకుండా నీ లెక్క ప్యాంటు బుషోట్ వేసుకుంటారా బుద్ధి లేనోడా అని మస్తుగా గరమైండు. అయినా సరే రానియమని అడ్డం పడ్డాడు ఆ సెక్యూరిటీ అయినా. రైతును మాలకు రానియరా మీ సంగతే చూస్తా అని వీడియో తీసి తండ్రికి జరిగిన అవమానాన్ని అంతా సోషల్ మీడియాలో పెట్టిండు. అంతే ఇక మాలోళ్ళకు మూడింది. కన్నడ సంఘాలు ఎంట్రీ ఇచ్చినాయి. బిడ్డ మా బెంగళూరులో మాలు పెట్టి మా రైతులనే లోపలికి రానియమంటావు, అంత కావరం వచ్చిందా మీకు, చూస్తాం మీ సంగతే అని మాలు కాడికి దండుగా వేయరు. క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసిర్రు. వీడియో వైరల్ అయి విషయం పెద్దగయ్యే వరకు మాలోళ్ళు దిగొచ్చిరుగా. పీకల దాకా కోపంతో ఉన్న సంఘాలోళ్ళు ఏ టైంలోనన్నా మాలద్దాలను 16 పచ్చలు చేయొచ్చన్న ముందు జాగ్రత్త తోటి మస్తు మంది పోలీసు వాళ్ళని సెక్యూరిటీగా పెట్టుకున్నారు. తప్పైంది, మా సిబ్బంది తెలియక చేసిర్రు, మా మాలకు అందరికీ ఎంట్రీ ఉంటుంది, ఇంకోసారి ఇట్లా కానీయమని క్షమాపణలు చెప్పారు. ఇక రైతు ఫకీరప్పకు ఏడ అవమానం జరిగిందో ఆ మాలకాడికే తీసుకపోయి సత్కరించిర్రు కన్నడ సంఘాలోళ్ళు. ఇంకోసారి రైతులను ఎవరన్నా అవమానిస్తే కథ వేరే ఉంటుందని వార్నింగ్ ఇచ్చిర్రు. ఈ ముచ్చట కర్ణాటకలో ఇప్పుడు పెద్ద దుమారమే అవుతుంది రాజకీయంగా కూడా. ఇక మీడియోళ్ళు అయితే దోతి రుమాలు కట్టుకొని పోయి మరీ వార్తలు చెప్తురాడా. కొంతమంది మాలోళ్ళకు అంత రువాబెందుకో మరి. ఇంతకు ముందు కూడా గిట్లనే పంచగట్టుకుండని మెట్రోలో ఎక్కనీయలేదు, సంచార జాతులోళ్ళను సినిమా టాకీసులకు రానియలేదు. కాలం మారుతుంది కానీ కొంతమంది బుద్ధి మాత్రం ఇంకా మారతలేదు మన దేశంలో.
అమ్మో, అనంతయ్య చేతి మాత్రం వైకుంఠ యాత్ర అన్నట్టే ఉన్నది కదా ఈ వైన్స్ దుక్కపోల కథ సల్లగుండా. ఎటుగూడక నోట్ల నాలిక లేని అమాయక జీవులే ఈ మందుబాబులు అనుకుంటున్నారో ఏమో గాని శంషలు, కట్టెపుల్లలు, బల్లులు, చెత్తా చెదారాలేసిన బీరు బాటిల్ అంట కడుతున్నారట మందుబాబులకు. అగ చూడురు ఎంత అన్యాయం ఉన్నదో.
అగ చూడు, ఊళ్ళే రోడ్ల మీద ఉన్న దుమ్మంతా ఈ బీర్లనే కానొస్తున్నట్టుందిగా. ఇంతకది చెత్తేనా బీర్లొచ్చే బుడగల? ఏదో పారు ఊపే అన్నా. షిషి షిషి షెవ్వా, మొత్తం చెత్తే ఉందిగా పాడైపోను. సీల్ తీయకముందే సారా వాసన ఇచ్చినట్టు వస్తుందట ఈ బీరు. ఇగో గీ తమ్ముడే ఇంటికి సుట్టపోలు వచ్చిరని మర్యాద కొద్దీ ఒక బీరు తీసుకుపోదామని తీసుకుపోయినట. చెప్పవేం తమ్మి, మొత్తం నేనే చెప్పాలా ఎట్లా?
ఇంటికాడ బంధువులు వచ్చారని ఒక బీరు తీసుకుపోదామని గంగా వైన్స్ దగ్గరికి రావడం జరిగింది. తీసుకున్నాక ఇంటికి తీసుకుపోయి చుట్టాల దగ్గర పెట్టి ఓపెన్ చేద్దాం చూసే లోపు మొత్తం కల్తీ కలిసి వాసన, గుడుంబ వాసన వస్తుంది. ఇది వచ్చి మళ్ళీ గంగా వైన్స్ వాళ్ళని సిబ్బందిని అడిగితే మా తప్పేమి ఉండదు, అది కంపెనీ నుంచే, కంపెనీ తప్పే, కేఎఫ్ కంపెనీ వాళ్ళదే తప్పు అని చెప్పడం జరుగుతుంది.
అయిపాయ హల్లికి హల్లి సున్నకు సున్నా. ఆ కంపెనోడు కాని రాడు, అమ్మినోళ్ళు మాకు తెలియదు అంటారు. మరి ఎవరిని అడగాలి? పుసుక్కున చూడకుండా సీల్ తీస్తేనేమో అగో సీల్ తీసిరు కదా మాకు సంబంధం లేదని చేతులు దులుపుకుంటారు. తీయకుండా పట్టుకొచ్చి చూపెడితే కంపెనీ వాళ్ళే కారణం అంటారు. ఎట్ల పెట్టి కొన్నోళ్ళదే గర్జు అన్నట్టున్నది ఈ వైన్సోల కథ. మొన్నగట్టనేగా నంద్యాల కాడ బీర్ల ప్లాస్టిక్ చెంచా వచ్చి పాడైంది. కానీ తాగేటోళ్ళంతా నెరిగి ఎర్రిపప్ప లెక్క అవుపడుతున్నట్టే కొడుతున్నారే ఈ వైన్స్లోళ్లకు, తయారు చేసే కంపెనీలకైనా సర్కారోళ్ళకైనా. కానీ మందుబాబులు అంటే మున్పటి లెక్క లేరు. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి సంది ఇంకో లెక్క. ఇచ్చింది తీసుకుపోయి తాగుడు కాదు ఇదేందని ప్రశ్నించే గొంతులు తయారవుతున్నాయి. వాళ్ళల్లో కూడా చైతన్యం పెరుగుతుంది. చెంచలు చెత్త చెదారులేసి అమ్మినా సప్పుడు కాకుండా వెళ్ళిపోతారేమో అనుకునేరు. ఉద్యమాలు ఉద్యమాలు ఎత్తాయి అని వార్నింగ్ ఇస్తున్నారట ఈ చెత్త నిండిన బీరు సంగతి ఎరికైనా సాటి మందుబాబుల చైతన్య ప్రగతిశీల మందు సంఘాల సభ్యులంతా. కాబట్టి చెప్పొచ్చేది ఏందంటే ఆ ప్రశ్నలు చైతన్యాలు ఉద్యమాలు ఏమో గాని ఫస్ట్ అయితే కొన్న మందు సీసాలు బీర్ సీసాలల్లా సీల్ తీయకముందే పరీక్ష బట్టి చూసి తెలుసుకుంటే అందరికీ క్షేమం శ్రేయస్కరం. అది ముచ్చట.
ఇప్పుడే కదా నోళ్ళ కర్ణాటకలో ఒక రైతును మాళ్లకు రాని అని ముచ్చట చూసినాం కదా. ఇక ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఇంకో రైతు ముచ్చట వచ్చింది. ఎన్ని ప్రభుత్వాలు మారినా రైతుల బతుకులు మారతలేవన్న సంగతి మనం చూడనే పడితిమి. అసలు రైతు అనేట ఆయనను కాని నోళ్ళే ఉంటలేరు. ఇప్పటికీ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ మా గోస తీర్సున్ రయ్యా అని తిరిగేటోళ్ళు లోకం మీద బొచ్చడు మంది ఉన్నారు వల్ల. అంతెందుకు వల్ల ప్రతి సోమవారం ప్రజావాణి పెడితే అందులో ముప్పావు వంతు మంది రైతుల భూముల పంచాయతీల ఫిర్యాదులే ఉన్నాయట.
అయ్యయ్యో గోస పాడుగాని ఎంత కష్టం వచ్చింది రైతన్నకు. ఇడ పొర్లు దండాలు పెడుతున్న పెద్ద మనిషి భూమిని ఎవరో దొంగ కాగితాలు పుట్టి చాలా పేరు మీద పట్ట చేసుకురట. అయితే ఏండ్ల సంధి నా భూమి కబ్జా చేసి నాకు లేకుండా చేసిర్రు, మీ బాంచనైతే నా భూమి నాకు వచ్చేటట్టు చూడురి సార్లు అని ఎంతోమంది ఆఫీసర్ల చుట్టూ తిరిగిండట ఈ రైతన్న. అయినా ఎవ్వరికి చెవున పేను వారినట్టనా కాలేదట. ఇక ఇలా మధ్యప్రదేశ్ మందసౌర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్కు వచ్చిండట. ఆడ కూడా ఎవ్వరు తాత గోసను పట్టించుకున్నోళ్ళే లేరట. ఇక నేనేం చేతును, ఏడబోతును, ఎంతకని తిరగాలి, ఎవరిని కలవాలని గొడగొడ ఏడ్చుకుంటే ఈ తీర్ల పొర్లు దండాలు పెట్టుకుంటా పోవచ్చిండు.
కలెక్టర్ ఆఫీసులో ఉండేటోళ్ళు సినిమా చూసినట్టు చూసుకుంటా పోయిరు గాని అయ్యో పాపం పెద్ద మనిషి అని ఒక్కరు దగ్గరికి రాలేదు. గట్లున్నారు సుడూరి మనుషులు. మరి తాత ఏమన్నా ఖర్చు పెట్టుకుంటే ఎదురొచ్చి మరి మేం పని చేసి పెడతామని అనేటోళ్ళు. ఇక గీ ముసలోని తన పైసలు ఏడుంటే మనకేమి ఇస్తాడని కావచ్చు ఇంత లాపర్వ చేస్తున్నట్టున్నారు. అయినా మధ్యప్రదేశ్ ఏంది, ఆంధ్రప్రదేశ్ ఏంది, తెలంగాణ ఏంది, అంతటా గిసొంటి పంచాయతీలే బోచ్చడున్నాయి కాదా?
అవోళ్ళ పోలీసోళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్లు అడ్డేసి బండ్లాపి నోట్ల పైపు పెట్టి ఊదామంటే కొంతమంది రువాబు ఎట్లుంటది? నువ్వు ఎవరి బండి ఆపినావో తెలుసునా? చిన్న ఫోన్ కొడితే పోలీస్ స్టేషన్ షేక్ కావాలి. షేమంటావా? నా నోట్లనే పైపు పెట్టి ఊదామనే అంత పెద్దోళ్ళు అయినరారా మీరు? చీఫ్ మినిస్టర్ నేను సిగరెట్ తాగే బ్యాచ్ మాది. ఇక హోమ్ మినిస్టర్ అయితే వాళ్ళ హోమ్ కంటే మా హోమ్లోనే ఎక్కువ ఉంటాడు. మీ డీజీపీ నేను బీజీఎంఐ ఆడుకుంటాం తెలుసా రోజు. అది మరి నా రేంజు. నా బండి ఆపుతారా అని పొంకణాలు కొట్టి పోలీసు వాళ్ళ మీద రువాబ్ చేస్తుంటారు కొంతమంది. సరిగ్గా విశాఖ పోలీసు వాళ్ళకు కూడా గసోంటి బ్యాచ్ ఒకటి దొరికిందట. మరి వాళ్ళ బిల్డప్లు ఎట్లున్నాయో చూసేద్దాం పారి విశాఖకు పోయి.
ఏందివా మా కారునే ఆపుతారు, మేము ఎవరో తెలుసా అంటే అధికార పార్టీలో కూడా తాగి కార్లు నడిపే స్వేచ్ఛ కూడా ఎర్ర రాష్ట్రంలో. మా బండి ఆపిందే కాకుండా మా నోట్లో పైపు పెట్టి ఊదమంటారు. ఏం పేర్రా బాయ్ మీ పేరు చెప్పు. మీ పోస్టు ఊస్టింగ్ చేయకపోతే ఉత్తలమే కాదని ఎట్లా రువాబ్ చేస్తుండో చూడుర్రి. వీళ్ళ బలుపు బండకేసి కోట.
సార్ చెప్పారు కదా, పంపిస్తానని చెప్పాను.
అవసరం మనకేట వచ్చింది? మనం అధికార పార్టీ వాళ్ళు మన కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది?
అవు మరి మనం అధికార పార్టీలో మనకు కాళ్ళు మొక్కే అవసరం ఏటొచ్చింది? పోలీసు వాళ్ళ కాళ్ళు మొక్కాలా మనం?
మీకు విఆర్లో 5 సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలే.
ఏతనుకుంటుర్రు మరి మినిస్టర్లకు కావాల్సిన వాళ్ళతో ఎట్టుకుంటే మీకు విఆర్ఏ గతి. ఇంకా పవర్లున్న మేం తాగకుంటే ప్రతిపక్షంలో ఉన్నోడు తాగి బండి నడుపుతాడు. తాగుతాం, అవసరమైతే ఎవరికన్నా గుద్దుతాం, ఎవని ప్రాణం అన్నది ఇస్తాం. మీరెవర్రా భయ్ మాకు అడ్డం పడేటందుకు?
ఇంత మర్యాద ఇచ్చే.
మా రేంజ్ మీకు తెలుస్తలేదు పోలీసుడా. హోమ్ మినిస్టర్ అయినా మా కిందనే ఉంటుంది. ఫోన్ కొడితే ఇక్కడికి వస్తాయి, కొట్టమాటవా?
ఉంటారు. హోమ్ మినిస్టర్ అయినా సరే మా
మీ కింద ఉంటే చేయాలి సార్. ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే.
రే రే వీడియోది వీడియోది. ఈ పోలీసు వాళ్ళే తాగి నడుపుతుంటే మనల్ని దొరకబట్టి మన మీదనే రువాబు చేస్తున్నారని మనం కూడా మీడియాకు వీడియో ఇద్దాం. మనకే పైపులు పెడతారు, ఇలా పోలీస్ స్టేషనే లేకుండా చేద్దాం. అసలు మనకు పోలీసులు అవసరమా అని మన మంత్రి అన్నకు చెప్పి వీళ్ళందరినీ తీపిద్దాం. మనతోటి ఎట్టుకుంటే ఏమవుతుందో చూయిద్దాం అని అనుకుంటా ఈ తీరులో విశాఖపట్నంలో పోలీసు వాళ్ళకే ధమ్కి ఇచ్చిర్రు. వాళ్ళంతా కార్ల శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వస్తుంటే ఈ కథ చేసిరట. తాగినోళ్ళు తాగినట్టు ఉండక ఇంకా మంత్రుల పేర్లు తీసి వాళ్ళని ఇంకా బదనాం చేయబట్టే. ఓ సార్లు చూసుకోరు జరా. మీరేమో యువరంగా ఇళ్ళకి వస్తుంటే వెనకకెంచిగో ఇసొంటి ఎచ్చులగాళ్ళు పొక్కిలు చేసుకుంటూ వస్తుర్రు మరి.
మన దేశంలో పిల్లలకు పౌష్టికాహార లోపం ఉండొద్దని సెంట్రల్ సర్కారు అంగన్వాడీలకు గుడ్లిస్తుంది. ఇక పిల్లలకు తాగిర్రని మంచి పాలు కూడా పంపిస్తా ఉంటది. పిల్లగాళ్ళు కుదమట్టంగా తయారు కావాలని బాలామృతం కూడా ఇస్తుంది. పిల్లల తిండికి లోటు ఉండొద్దని అన్నీ మంచిగా పంపిస్తుంది. కానీ కొంతమంది అంగన్వాడీలో పనిచేసేటోళ్ళు పిల్లలకు తినబెట్టురని పంపినాయని వాళ్ళు తిని బగ్గ బలుస్తుర్రు గిట్లా.
గుమ్మిలోట్లు గుమ్మిల్నే ఉండాలి, గూటాలో పిల్లలు ఉండాలంటే ఏడికేళ్ళు అవుతారు చెప్పురి. గిట్లయితే అంగన్వాడీలకు వచ్చే పిల్లలు బలంగా తయారయ్యే ముందు మనం బలంగా ఉండాలని కావచ్చు కొంతమంది అంగన్వాడీలో పనిచేసేటోళ్ళు సర్కారు పంపిన సరుకులను సైడ్ చేసి సైడ్ ఇన్కమ్ కోసం చూసుకుంటున్నట్టు ఉన్నారు. అవి అట్లనే అల్లూరు జిల్లా ఏజెన్సీలు ఉన్న జీకే వీధి మండలం దారకొండ కమ్మరితోట అనే పల్లెలున్న అంగన్వాడీలా అర్ధరాత్రి వచ్చి కోడిగుడ్లు పాల ప్యాకెట్లను సంచిలో చదురుకొని పట్టుకపోతుంటే పట్టుకున్నారు ఊరోళ్ళు ఇట్లా.
మీరు కరెంటు వైర్లు ఎదుగుతున్నారని చూశాను అంతే.
ఎందుకని తండ్రి కొడుకుని తెచ్చిచ్చారా మేము మూటలు ఎత్తుకొని?
ఏం లేదు, లేదే.
ఎందుకు లేదు?
గుళ్ళు ఉండే ఇక్కడ.
అదే అక్కడ ఉన్నాయి గుడ్లు, దించున్నాం అక్కడ
పాలున్నా గుడ్లు ఉన్నావా?
అక్కడ అదెందుకు తీసుకు ఎటు వెళ్తున్నారు?
పట్టుకెళ్తుంటే ఇటు వెళ్ళిపోతుండే, ఇప్పుడు వెళ్ళిపోతుంటే ఆపాము మేము.
ఇక్కడ ఉండిందా?
ఇది తీసుకెళ్ళడానికి అతను వచ్చారు. మేము చూస్తే ఉదయం చూస్తేమో వాళ్ళు అక్కడ దించేసి ఇతను వెళ్ళిపోతున్నారు.
ఆహా. అక్కడ ఎందుకు మోస్తారట అది?
ఈసారి క్షమించండి, ఏదో అయిపోయింది, ఏదో చిన్న చిన్న ఖర్చులకి ఇలాగ అమ్ముకుంటున్నానని చెప్తున్నాడు.
ఇగో ఈయన అంగన్వాడీ టీచర్ అమ్మోళ్ళు ఇంటి అయినట. వాటిని ఎందుకు తీసుకపోతున్నావు అని నిలదీస్తుంటే నీళ్లు నవ్వులుతున్నాడు. ఇంటి ఖర్చుల కోసమని ఓసారి అంటున్నాడు, ఇంకోసారి వేరే కాడికి తెమ్మన్నారని అంటున్నాడు. ఇట్లా పొంతన లేని జవాబులు చెప్పి కవర్ డ్రైవులు చేస్తున్నాడు.
మీరు కరెంటు వైర్లు ఎదుగుతున్నారని చూశాను అంతే.
ఎందుకని తండ్రి కొడుకుని తెచ్చిచ్చారా మేము మూటలు ఎత్తుకొని?
ఏం లేదు, లేదే.
ఎందుకు లేదు?
గుళ్ళు ఉండే ఇక్కడ.
అదే అక్కడ ఉన్నాయి గుడ్లు, దించున్నాం అక్కడ
పాలున్నా గుడ్లు ఉన్నావా?
అక్కడ అదెందుకు తీసుకు ఎటు వెళ్తున్నారు?
పట్టుకెళ్తుంటే ఇటు వెళ్ళిపోతుండే, ఇప్పుడు వెళ్ళిపోతుంటే ఆపాము మేము.
ఇక్కడ ఉండిందా?
ఇది తీసుకెళ్ళడానికి అతను వచ్చారు. మేము చూస్తే ఉదయం చూస్తేమో వాళ్ళు అక్కడ దించేసి ఇతను వెళ్ళిపోతున్నారు.
ఆహా. అక్కడ ఎందుకు మోస్తారట అది?
ఈసారి క్షమించండి, ఏదో అయిపోయింది, ఏదో చిన్న చిన్న ఖర్చులకి ఇలాగ అమ్ముకుంటున్నానని చెప్తున్నాడు.
ఇదేం తొలసూరి కాదట, ఇంతకుముందు కూడా షానే సైడ్ చేసేదట. పిల్లలకి ఇయ్యమని సర్కారు పంపిస్తే వాళ్ళ నోటికాడి బుక్క ఎత్తగొడుతున్నారని గరం అవుతున్నారు ఊరోళ్ళు. పాపం సర్కారు ఇచ్చే గొర్రెతోక జీతాలు జాలతలేవని పాపం సైడ్ ఇన్కమ్ కోసం అప్పుడప్పుడు ఇట్లా మాళ్ళు మారుబేరానికి అమ్ముకుంటున్నట్టున్నారు కొంతమంది అంగన్వాడోళ్ళు అని అనుకుంటున్నారట ఈ సంగతి తెలిసినోళ్ళు.
దేవుడా, అటేమో చిన్న పిల్లగాళ్ళ మీద కుక్కల దాడి, ఇటు చూడబోతే ఆడపిల్లల మీద కామాందుల దాడి. ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందమ్మా. చదువుకున్నోళ్ళు, చదువు రానోళ్ళు, గంజాయి బ్యాచోళ్ళు, తాగుబోతులు, ఎవ్వరితోటి ఆడపిల్లలకు రక్షణ లేకుండా అవుతుంది రాను రాను. ఇంట్లున్నా బయట చదువుకునేందుకు పంపినా, బజార్కు కూరగాయలకు పంపినా కష్టమే ఉన్నది వాళ్ళ ఆడపిల్లలకు. అగో కాలేజీలో చదువు చెప్పే ఒక సన్నాసి సారు కూడా గసోంటి పని చేసిండట. చూసిరా పొరి ఏన్నో.
ఇగో ఈడ ఆడోళ్ళు మొగోళ్ళతో సన్మానం అందుకుంటుండు చూడు. సారు పేరు కుక్కల రామకృష్ణనట. అల్లూరి జిల్లా రంపచోడవరం ఏజెన్సీ అడ్డతీగల జూనియర్ కాలేజీల పిల్లగాళ్లకు కామర్స్ పాఠాలు చెప్పమంటే ఆడిపిల్లలకు ప్రేమ పాఠాలు నేర్పుదామని ట్రై చేస్తుండట. ఇగో ఈ పిల్లను బాత్రూమ్ కాడ ఫోటోలు తీయమని చెప్పి పంపి వెనకంగా పోయి చేయి పట్టుకొని చూసిండట. ఇక ఊకుంటారా బుజ్జోల ఇంటోళ్ళు సుట్టపోళ్ళంతా వచ్చి ఇంటి పేరుకు తగ్గట్టు కుక్క బుద్ధి చూపెట్టిన ఈ కుక్కల రామకృష్ణ సారుకు చెప్పు దెబ్బలతోని రోగం తిప్పిర్రు. కానీ అంత జరిగినా నాకేం తెలియదు, నేనేం చేయలేదన్నట్టు నేనేం చేసినా నేనేం చేసినా అని ఎట్లా దబాయిస్తుండో చూడు ఉల్టా.
ఏమన్నా చేస్తే ఉంటుంటివా సారు? చెయ్యబోయినావు కాబట్టే సన్మానం ఫస్ట్ లెవెల్ అనే చేసిర్రు. చేసి ఉంటే నెక్స్ట్ లెవెల్ సన్మానాలే ఉంటుండే, తమరు తట్టుకోలేనంత. ఇక అక్కడి పోలీస్ స్టేషన్లో సార్ మీద పోక్సో SC/ST act ప్రకారం కేసులు పెట్టిరట. అదట్లుందా? ఇగో ఈ మనిషి కథ చూడుర్రి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి సిటీ బస్టాండ్లో ఒంటరిగా ఉన్న గీ బుజ్జంట పడి సతాయించుడు పెట్టినట. ఖమ్మంకెళ్ళి సత్తుపల్లి బస్టాండ్లో దిగి నిలబడ్డదట గంతే. అర్ధరాత్రి కాదు అపరాత్రి కాదు, పొద్దుకి చీకటి పడేయాలేనట. ఇక అప్పటికే చెడిపోయినట్టుండి తాగుబోతోడు. పొల్లా ఒంటరిగా ఉందని ఏంటవాడి ఆగం చేద్దామని చూసినట్టుండు. ఆ బుజ్జి బస్టాండ్లకెళ్ళి బయటికి ఉరికొచ్చి దబ్బున గీ పండ్ల బండి ఆమెకు ముచ్చట చెప్పి ఏడిచిందట. ఇక వాణ్ణి దొరకబట్టి ఆ బుజ్జి వయసెంత నీ వయసెంతరా బడివే అని షెడ్డి మీదకెళ్ళి తలో తన్ను దాన్ని ఎలగొట్టిర్రు. ఇగో గిట్ల మోపైరమ్మ సౌట సన్నాసిగాళ్ళు. ఆడిపిల్లలు అవుపడితే కండ్లే నిప్పులు పోసుకుంటున్నారు. అటు సంటి పిల్లగాళ్లకు కుక్కలతోని కష్టం వచ్చింది, ఇటు ఆడిపిల్లలకు కామాందులతోని కష్టం వచ్చి పాడైంది. జర సంటి పిల్లగాలను ఆడిపిల్లలను ఎవరికి వాళ్ళు కాపాడుకుంటేనే మంచిగా కంటికి రెప్పోలే.
అన్నట్టు ఇండ్ల ముంగట కార్లు పార్కింగ్ చేసుకొని నిమ్మలంగా కాళ్ళు ఓరజాపుకొని నిద్రపోయేటోళ్ళు ఎవరన్నా ఉంటే ఇది వారం సంధి మీ కార్లను ఇంటి గేట్ లోపల పార్కింగ్ చేసుకోర్రి. లేదు మాకంత జాగలేదు బయటనే పెట్టుకుంటామంటారా? అయితే కారుకున్న 4 టైర్లు ఇంక్లూడింగ్ ఎక్స్ట్రా టైర్తో సహా ఇప్పి ఇంట్లో భద్రంగా దాచిపెట్టుకోర్రి. వీలుంటే ఇంజన్ను కూడా ఇప్పి ఇంట్లో ఓరకు దాసుకోర్రి. మళ్ళీ ఎటన్నా పోయేటప్పుడు అవన్నీ టైర్లు ఇంజన్ అన్నీ మంచిగా ఫిట్ చేసుకొని పోర్రి. హలో, ఏం మాట్లాడుతున్నావమ్మా, గట్ల ఎవరైనా చేస్తారా అని అంటారేమో. అట్లా అనేటోళ్ళు ఉంటే గీ వార్త చూడుర్రి, చూసినాక మాట్లాడుర్రి.
ఏవో పాత పనికిరాని డొక్కు కార్లు కావచ్చు, అందుకే పక్కకు పడేసిరు పడవ పడ్డట్టు అని అనిపిస్తుందా లేదా చూడంగానే. కానీ కావుళ్ళు మంచి కండిషన్లో ఉన్న రన్నింగ్ కార్లే. మరి ఇట్లా గనేట్రాల మీద ఎందుకు నిలబెట్టిర్రు? జాకీలు లేవా? అయినా అన్ని టైర్లు ఒక్కపారే పంచర్ అయినాయా అనుకునేరు. పంచర్ కాలే ఏం కాలే, చోరీ చోరీ అయినాయి. హౌ, ఇండ్ల ముంగట పెట్టిన కార్ల టైర్లు ఊడవిక్కపోతున్నారట దొంగోలు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్నంలో మొత్తం 4 కార్ల టైర్లు ఊడవిక్కపోయారట గిట్లనే.
ఇంటి ముందర కారు పార్క్ చేసిన కారు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి 4 కారు చక్రాలు ఊడదీసుకొని వెళ్ళిపోయారు. ఉదయం లేచి చూడగానే కారు చక్రాలు కనిపించలేదు.
నిన్ననే కాదు, ఇదే జడ్చర్ల బస్సులో పోతున్న గీ పెద్దన్న బ్యాగులకెళ్ళి 36 లక్షల రూపాయలు మాయం చేసిర్రు దొంగలన్న వార్త చూపెట్టినాం. మళ్ళా నిన్న అదే జడ్చర్ల బస్టాండ్లో ఒక రెవెన్యూ ఉద్యోగి ఇంటికి పోదామని బస్సు ఎక్కుతుంటే జేబులకెళ్ళి 50,000 రూపాయలు కొట్టేసిరట దొంగోళ్ళు. ఇక ఇటు చీకటి కాగానే ఇండ్ల ముంగట పెట్టిన కార్ల టైర్లు మాయం చేసిర్రు. మరి జడ్చర్ల పోలీసు వాళ్ళ పనితనానికి పరీక్షలు పెడదామని చూస్తుర్రా ఎట్లా దొంగోళ్ళు, లేకుంటే జడ్చర్ల పట్టణాన్ని ఏమన్నా గుత్తకు పట్టిర్రా తెలుస్తలేదు.
ఏ వార్డులో చూసినా కూడా దొంగతనాలు విపరీతంగా జరుగుతా ఉన్నాయి. మరి పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఉందని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ మరి జడ్చర్లలో కొంతమేర ఇబ్బందికరమైన వాతావరణం ఉంది.
మరి అది సంగతి చూసిరు కదా. కుదిరితే కార్లను లోపల పెట్టుకోరు ఇండ్లల్లా, కుదరకుంటే టైర్లు ఇప్పుకొని ఇంట్లో దాచుకోర్రి. దొంగలు ఎత్తుకపోయినాక లబ్బ లబ్బ మొత్తుకొని పోలీసు వాళ్ళకి చెప్తే ఏం ఫాయిదా ఉండదు. కాబట్టి కార్లు ఉన్న వాళ్ళంతా టైర్లు పైలంగా చూసుకోరు. మరి.
ఆయన ఒక రాష్ట్రానికి మాజీ మంత్రి, ఎకరాల కొద్ది పొలమున్న పెద్ద ఆసామి, రాజకీయాలల్లో ఇప్పటికీ ఢిల్లీ లెవెల్ల పలుకుబడున్న పదవిలున్న లీడర్ ఆయన. అసోంటి లీడర్ జోలబట్టి ఇంటింటికి బిచ్చం అడుగుతుండోల్లా. అరే అవ్వ అంటే అమ్మా భవతి భిక్షాందేయి అనుకుంటా ఇంటింటికి తిరిగి బిచ్చం అడుకుంటుండు. ఇంతకెవలా లీడర్ మరి?
ఆ గుర్తుపట్టిర్రా గీ సారెవలో? అవు, అప్పటి ఏపీ రాష్ట్ర మంత్రి కమ్ ప్రజెంట్ CWC member Raghuveera Reddy సారే. జోలె పట్టి ఇంటింటికి తిరుక్కుంటా బిచ్చం అడుక్కుంటుండు. అయ్యో మరి గిట్టెందుకు అడుక్కుంటుండు అని ఎవ్వరు పరిశాన్ కాకుర్రి. సారిట్లా అడుక్కుంటందుకు ఒక రీజన్ ఉంది. ఈ నెల 21 నాడు గురు పౌర్ణమి పండుగ ఉంది కదా, ఇక మడకశిర సాయిబాబా గుళ్ళో జరిగే గురు పూర్ణిమ పండుగ కోసం ఇట్లా ఇంటింటికి బిచ్చం అడుక్కుంటా పండుగ చేసుడు ఒక పద్ధతి అన్నట్టు. ఇక అందుకే ఇట్లా జోల పట్టిండట సారు. ఇక అది మ్యాటరు. కానీ ఒక మనిషి లోపల ఎన్ని షేడ్స్ ఉంటాయో గాని రఘువీరారెడ్డి సార్ లోపల మాత్రం చాలా షేడ్సే ఉన్నాయుల్లా. నెత్తికి తలపాగా జుట్టి పంచగట్టి రైతులెక్క నాగలు పట్టి దున్నుతాడు, ఖద్దరు బట్టలు వేసుకొని పాలిటిక్స్ చేస్తాడు, ఉలెన్ డ్రెస్సు తొడుక్కొని మంచు కొండలల్లో ఎంజాయ్ చేస్తాడు. ఇగో ఇట్లా జోల పట్టి అడుక్కుంటాడు. ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ ఉన్నాయిలే.
అరే మామ, ఏదైనా జాబ్ ఉంటే చూర్రా, ఇంటికాడ మస్తు కష్టమవుతుందిరా. అరే రీఛార్జ్కు మా అయ్యని అడుగుతుంటే షీప్గా చూస్తుండ్రా. అవునే విష్తా, నాకు తెలిసిన ఫ్రెండ్ కాల్ చేసిందే, బ్యాక్ డోర్లో ఒక పెద్ద కంపెనీలో జాబ్ ఉందటనే, కాకుంటే 2 లక్షలు కట్టాలట, వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి జాబ్ కూడా ఇస్తారట. నా దగ్గరనేమో 2 లక్షలు లేవు, ఎట్లా అని ఆలోచిస్తున్నానే విష్తా. గిట్లున్నదో వాళ్ళ జాబుల కోసం నిన్న ఇవాళ అందరి తనలాట. సర్కార్ నౌకర్లకు ఎంత కాంపిటీషన్ పెరిగిందో ప్రైవేట్లో అంతకంటే 2 నిమ్మలు ఎక్కువనే ఉన్నది.
దేశంలో నిరుద్యోగం లీడర్ల సంపద పెరిగినట్టే పెరుగుతున్నది కదా. ప్రజాసేవ చేద్దామని వచ్చిన వాళ్ళకేమో ఆస్తులు డబుల్ అవుతున్నాయి, వాళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళకేమో ఆస్తులు అమ్ముకునుడు అవుతున్నది. ఏ చిన్న పని దొరికినా చాలు చేసుకొని బతుకుతానే పరిస్థితి వస్తున్నది. ఈడ జనం చూడురి ఎట్లొచ్చిరో, ఏ జాతరనో ఉత్సవాలు అయితలేవు ఈడ. అట్లని ఏదో షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వచ్చిన హీరోనో హీరోయిన్నో చూడనీకి వచ్చిన వాళ్ళు కూడా కాదు. ముంబై ఎయిర్పోర్టులో ఎయిర్పోర్ట్ సర్వీసెస్ లిమిటెడ్ వాళ్ళు ఇంటర్వ్యూలు పెడితే వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. ఎయిర్పోర్టుల తీరు తీర్ల రిపేర్లు, మెయింటెనెన్స్లు, హ్యాండ్ మ్యాన్ పోస్టుల కోసం 2216 కొలువులుంటే ఇంటర్వ్యూలకు పిలిచిర్రట. 2000 పోస్టులకు ఏం తక్కువ 30,000 మందికి మీదనే వచ్చిర్రు. ఇట్లా పోస్టులు తక్కువనే ఉన్న ఆఫీస్ కాడికి వేల మంది వచ్చే వరకు వాళ్ళని కంట్రోల్ చేసుడు ఎయిర్పోర్టులో వశం కాలే. గిట్లయితే ఇలా కాదని అందరి రెజ్యూమ్లు ఈడ పెట్టిపోరి మేమే పిలుస్తామని చెప్పిర్రు. అవాడ రెజ్యూమ్లు పెట్టమంటే చెత్త కుప్పలు పడేసినట్టు ఆగమాగం చందనం చందనం పడేసిపోయిర్రు. ఇక ఎవరికైనా కొడతానంటే కోపం, పెడతానంటే ఆశ ఉంటుంది. మరి ఉద్యోగాలు ఉన్నాయనే వరకు ఒక్కొక్కరు 500 కిలోమీటర్ల దూరం నుంచి కూడా రెజ్యూములు పట్టుకొని వచ్చిరట. ఇంతమంది వస్తారని వాళ్ళు కూడా అనుకోలేదట. అందుకే ఆడ పరిస్థితి కంట్రోల్ తప్పి పోలీసు వాళ్ళు ఎంటర్ కావాల్సి వచ్చింది. ముంబై ఏంది, ఏడన్నా చిన్న జాబ్ మేళ పెట్టినా వేల మంది వస్తుర్రు. అంటే గా రేంజ్లో నిరుద్యోగం ఉన్నది మన తాన. కాలేజీలేమో నిరుద్యోగుల ఉత్పత్తి సంస్థలుగా మారబట్టే చదివిన చదువుకు చేస్తున్న కొలువుకు సంబంధం లేకుంటున్నది మన దేశంలో పరిస్థితి. ఇక అందుకే గిట్లా చిన్న చిన్న ఉద్యోగాలకు కూడా గిట్లా పోటీ ఉన్నది.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.